గురువుగారి జీవితంలోనూ గురువుగారు చెప్పిన దానిలో ఈ జాగేశ్వర క్షేత్రానికి చాలా గొప్ప ప్రాముఖ్యం ఉన్నట్టుగా కనపడుతుంది. కానీ మామూలు బయట ప్రపంచంలో చూస్తే మిగతా జ్యోతిర్లింగాలు మిగతా క్షేత్రాలు చూస్తే దానికి అంతగా ప్రాముఖ్యం ఉన్నట్టుగా కనపడదు. ఈ జాగేశ్వరం గురించి కొంచెం ఒకసారి గురువుగారు ఏం చెప్పారో దాని విశేషం ఏంటి చెప్పండి.
జాగేశ్వరు క్షేత్రంలో గురుగారు ఒక జన్మంతా గడిపారు. అక్కడ ఒక యోగిగా ఉండేవారు, గురువుగా ఉండేవారు. ఆయన పేరు ఎవరికి తెలియదు. ఆయన ఎప్పుడు ఒక కర్ర పట్టుకుని ఉండేవారు. ఆ కర్రకి మూడు కొమ్మలు ఉండేవి. దానికి త్రిదండి మహారాజు అని చెప్పేవారు అక్కడ.
ఓకే.
అక్కడ చాంద్ డైనాసిటీ రాజులు ఉండేవారు, వాళ్ళకు కూడా రాజగురువు ఉండేవారు. కొన్ని శిష్యులు ఉండేవారు ఆయనకి. ఆ వాళ్ళు సాధన చేసుకుంటూ ఉంటారు అక్కడ. గురువుని ఒక నెలకు ఒకసారి చూస్తారు, పౌర్ణమి నాడు చూస్తారు. ఏదైనా సందేహాలు ఉంటే అడుగుతారు, మళ్ళీ వెళ్ళి సాధన చేసుకోవాలి. రోజు ప్రవచనాలు అలాంటివన్నీ ఏముండదు, సహజమైన ఏముండదు అక్కడ. అప్పుడు ఒక చిన్న వింత జరిగింది. ఆ త్రిదండి మహారాజు ఏమంటే ఒకనాడు చెప్పారు, జాగేశ్వరంలో ఒక గోడ ఉంటుంది, గోడలో ఒక గూడు ఉంటుంది. ఆ గూడులో ఇప్పుడు గురువారి విగ్రహం ఒకటి పెట్టారు. ఆ గోడకు వెనక వాళ్ళకి శిష్యులకి చెప్పారట, ఇక్కడ గొయ్యి తవ్వండి మీరు, నేను అందులో నా కూర్చుంటాను, మట్టి పోసేయండి, తర్వాత మీకు చెప్తాను ఎప్పుడన్నా బయటికి రావాలని, అప్పుడు మీరు మట్టి తీసేస్తే బయటకు వచ్చేస్తానని చెప్పారట. సరే, వాళ్ళు అలాగే గొయ్యి తెగి ఆయన కూర్చోపెట్టారు, మట్టి వేసి పూర్తి చేశారు. తర్వాత ఎన్ని రోజులుగా బయటికి రాలేదు. వాళ్ళకు భయం ఆందోళన కలిగింది. మట్టి తీశారు, తీస్తే ఎవరు లేరు అక్కడ.
ఓకే.
సరే, ఏమయ్యాడు ఆయన వెళ్ళిపోయారు, ఇంకా రారని అనుకున్నారు. అప్పుడు ఆ ఊరు వాడు కుంభమేళా జరుగుతుంది అప్పుడు.
అప్పుడు కనపడ్డారని మీరు చెప్పారు.
అప్పుడు పదిహేను రోజుల తర్వాత వచ్చాడు. ఏమి మా మహారాజుని అక్కడ కుంభమేళాలు చూశాను నేను అన్నాడు.
అవునా?
ఏనాడు చూసావయ్యా అన్నారు. ఈ ఏనాడు ఈయన ఎంటర్ అయ్యారో ఆనాడు చూసా అన్నారు. సో వారి మట్టిలు ఇక్కడ దిగి అక్కడ కుంభమేళాలు బయటకు వచ్చి అక్కడ వాళ్ళు పనులు స్టార్ట్ చేశారని ఈ స్టోరీ గురువారు చెప్పారు నాకు.
జ్యోతిర్లింగం అంటారు, అదేంటండి?
అది కూడా నేను చెప్తాను. జ్యోతిర్లింగాలు ఉన్నాయి కదా మనకు, పన్నెండు జ్యోతిర్లింగాలు. ఒక్కొక్క జ్యోతిర్లింగం డిస్క్రిప్షన్ ఉంటుంది. నాగేశం దారుకావనే అని ఉంటుంది.
నాగేశం దారు కావని.
అంటే దేవదారు వృక్షంలో ఉన్న చోటలో నాగేశం జ్యోతిర్లింగం ఉంటుంది అని అంటారు. దేవదారు వృక్షాలు ఒక రెండు వేల అడుగులకు పైనే మొలుస్తాయి.
ఓహో,
కాబట్టి ఇదే అక్కడ ఎక్కడ చూసినా దేవదారు వృక్షాలు ఉంటాయి ఆ చోట, ఆ చుట్టూ ఒక వంద అడుగులు పొడుగుంటాయి ఇవి.
అవును
అక్కడ జాగేశ్వర చుట్టూ చూస్తే మీరు ఉంటుంది.
అవును అవును.
కాబట్టి అదే జ్యోతిర్లింగం అని అనుకోవాలి.
ద్వారక దగ్గర అట్లుంది
ఇప్పుడు జ్యోతిర్లింగంగా మనం అనుకునేది ఎక్కడంటే ద్వారకా పక్కన.
అక్కడ. అవును.
అది అక్కడ ఎలివేషన్ చాలా తక్కువ, అక్కడ దేవదారు వృక్షాలు మొలవు. కాబట్టి జ్యోతిర్లింగంగా దానికి జాగేశ్వరానికి ఇంపార్ట్ ఇంపార్టెన్స్ ఉంది. రెండోది, పార్వతి తపస్సు చేసి సుబ్రహ్మణ్యేశ్వరుడు ఉత్పత్తి జరిగిన చోట అది. దానికని ఆ మౌంటైన్ రేంజ్కి కుమావు అని రేంజ్, కుమావు రేంజ్ అని అంటారు.
ఓకే.
దాన్ని కట్టి ఆ ఇంపార్టెన్స్ కూడా ఆ ప్లేస్కి ఉంది. మూడో ఇంపార్టెన్స్ మనకు సంబంధించిన వరకు గురుగారు అక్కడ తపస్సులో చాలా కాలం ఉన్నారు. అక్కడ వృద్ధ జాగేశ్వరంలో చిన్న గుడి ఉంటుంది, శివాలయం ఒకటి. దానికి వెనక ఒక ముప్పై అడుగుల అవతార నాకు చూపించారు గురుగారు. నేను ఇక్కడే కూర్చుని తపస్సు చేస్తూ ఉంటే నాకు పరమ గురు కనిపించారయ్యా అని చెప్పారు. కాబట్టి ఈ ఎన్ని రకాలుగా జాగేశ్వర్ చాలా గొప్ప క్షేత్రం.
ఓకే. ఇప్పుడు ఇప్పుడు ఇంకొక విషయం అండి. ఇప్పుడు ఇందాక మీరు మాట్లాడినప్పుడు గురువుగారికిను గురువుగారు వారి తల్లికి తీసుకొచ్చి చేయి తల చేతిలో పట్టుకొని చూడు అనగానే ముక్తి ఇచ్చేశారని అన్నారు కదా. భగవాన్ రమణ మహర్షిది కూడా ఇంచుమించుగా అట్లయితే.
అలా ఆయన చేసిన పద్ధతి వేరు. రమణ మహర్షి ఏం చేశారంటే వాళ్ళ తల్లికి ఇంకా మూడు రెండు మూడు నాలుగు జన్మలు ఉన్నాయి.
అవును
ఆ జన్మంతాను ఆయన ఎద మీద చేయి పెట్టారు.
అవును
అదంతా ఫాస్ట్ ఫార్ ఫార్వర్డ్ వచ్చేస్తాను చూడండి సినిమాలో, ఫాస్ట్ ఫార్వర్డ్ చేసేసారు.
అవును ఫాస్ట్ ఫార్వర్డ్ అయింది.
ఒక జన్మంతా అరవై సంవత్సరాలు అనుకోండి, అది రెండు మూడు నిమిషాలు అయిపోయింది. ఆవిడకి ఆ జన్మ అనుభవం రెండు నిమిషాలు వచ్చేసింది.
అవును
అలా ఒక రెండు మూడు జన్మలు అలా దాటించేశారు.
అవును
ఆ జన్మరాహిత్యం అయిన తర్వాత వాడికి ముక్తి దొరికింది, ముక్తి దొరికింది.
అవును రైట్. తర్వాత ఈ మధ్య నేను కరుణాచల రమణ అని భగవాన్ రమణ మహర్షి మీద పుస్తకం రాశాను. అప్పుడు ఆ సందర్భంలో మీతో కూడా ఒకసారి మాట్లాడాను. వారి జీవితాన్ని గురించి అధ్యయనం చేసేటప్పుడు నాకు కొన్ని విషయాలు చాలా చిత్రంగాను కొంచెం పజిలింగ్గా కనపడ్డాయి. ఒక అది మిమ్మల్ని అడిగితే తెలుస్తుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే గురు రాఘవ గురువు గారు కూడా మొదటి నుంచి భగవాన్ రమణ మహర్షితో ఏదో రకంగా కనెక్ట్ అయ్యి ఉన్నారు. అక్కడ శిల కోసం అరుణాచలం కొండకు పంపించడమే కానీ రమణ మహర్షి పుస్తక ఫోటో చూపించి ఈయన మీకు గురువు అంటాము, మీరు కూడా రమణ మహర్షి పరమ గురువు అని మీరు అన్నారు కదా. ఇట్లా వారికి వీరికి మధ్య చాలా గొప్ప సంబంధమే ఉంది. అయినా పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో పుట్టిన గురువుగారు ఆయన రమణ మహర్షి గారు అవతార సమాప్తి పంతొమ్మిది వందల యాభైలో అయింది. అప్పటి గురువు గారికి ఇరవై రెండు సంవత్సరాలు.
కలవలేదు.
ఈ ఇరవై రెండు సంవత్సరాల్లో మధ్యలో ఒకసారి ఆయన నెల్లూరు దాకా కూడా వెళ్ళారు.
కరెక్ట్ కరెక్ట్
కానీ నెల్లూరులో ఏదో ఒక అనుభవం అయిందనే తప్ప వీరిద్దరూ ఫిజికల్గా ఎప్పుడూ కలవల.
కలవలేదు.
అది ఎందుకని జరిగిందంటారు?
అవసరం లేదని ఆ క్వశ్చన్ అడిగాను. అవసరం లేదని, ఇద్దరు ఒకటే అయినప్పుడు అవసరం ఏముంది, ఆయనే నేను, నేనే అయినా అవసరం ఏముంది కలవటం అన్నారు.
మీరేమన్నా ఎప్పుడన్నా మాట్లాడారండి దీని గురించి? ఆహా, మరి నెల్లూరులో జరిగింది ఏమిటండి? ఒకసారి వారికిను వీరికి మధ్య ఒక ఆధ్యాత్మిక
అది ఏమి జరిగిందంటే, నెల్లూరులో చింతా దీక్షితులు అని ఒక ఆయన ఉండేవారట.
ఆహా.
ఆయన భగవాన్ శిష్యుడు. ఆయన సాయంకాలం ఎవరి వీక్ ఏదో సండే ఏదో ఒకనాడు భగవాన్ ఫోటో కూడా పెట్టేసి అందరూ కూర్చుని కొద్దిగా భజన చేసి ధ్యానం చేసుకునేవారు. గురుగారు వెళ్ళేవారు నెల్లూరులో చదువుతున్నప్పుడు. అక్కడ ఇంకొక వాడు ఒక నాస్తికుడు, వాడు ఫారిన్ కంట్రీలో కొంచెం స్టడీ చదువుకుని వచ్చాడు. అదంతా ఆయన భగవాన్ని చెప్తారా అలా ఇలా అని ఏదో మాట్లాడేవట. ఆయన కూడా క్యూరియాసిటీ కోసం వచ్చి కూర్చున్నట్ట.
ఓకే.
సరే, ఆయన ఒకనాడు అన్నప్పుడు గురుగారికి ఏమి అనిపించిందంటే, గర భగవాన్ రమణ మహర్షి ఆ ఫోటో నుండి బయటకు వచ్చి ఆయన దగ్గరికి వచ్చి ఆయన వెంట్రుకల వేలు పెట్టి నిమిరారని. దానివల్ల ఆయనకి విపరీతమైన అనుభూతి కలిగింది గురుగారికి. గురుగారు చూశారు ఆయన వచ్చి నిమరటం. అదే భగవాను ఆ నాస్తికుడి ముందు నిలబడ్డారు.
ఆహా.
ఇది మోర్ ఇంట్రెస్టింగ్. ఇది ఆయన నిద్రపోయాడు. నేను ఇదేదో ఎలా ఫోటో నుండి మనిషి ఇక్కడ వచ్చి నిలబడ్డాడంటే, ఆయన ఇంగ్లీష్లో అడిగాట, who are you అని. I'm Ramana from Arunachala అని ఇంగ్లీష్లో భగవాన్ చెప్పారట. Are you God అని అడిగారట ఆయన. Are you not అన్నారట. ఆయనకి వెంటనే జ్ఞానోదయం అయింది. నేను కూడా దేవుడినే, నేను అవిద్య చేత మనిషిని పుట్టానని పోయానని అనుకుంటున్నానని ఒక ఒక స్పార్క్ ఆయన పెట్టారట గురుగారు. అది జరిగింది అక్కడ.
మరి రమణ మహర్షి గారి అవతార సమాప్తి తర్వాత గురువుగారు అరుణాచలం వెళ్ళారండి?
వెళ్ళారు కదా,
ఎప్పుడు అప్పుడు అనుభవం ఎలా ఉండేది వారికి?
అదే చెప్తాను. నైన్టీన్ సెవెంటీ త్రీలో గురుగారు నేను సదర్న్ ట్రిప్ వెళ్తానయ్యా, నువ్వు ప్లాన్ చెయ్యి అన్నారు. నేను అక్కడ నుండి వచ్చిన వాడిని కదా, సరే ప్లాన్ చేసి ఇక్కడ పోవాలి అక్కడ పోవాలి ఇక్కడ పోవాలి అని అన్నాను. అక్కడ అప్పుడు అప్పుడు చెప్పాను నేను, సార్ మీరు తిరువన్నామలై వెళ్ళాలి, అక్కడ రమణాశ్రమం అని ఉంటుంది, అది కూడా వెళ్ళాలి అని. అక్కడ ఏముంది అక్కడ? నేను అక్కడ ఇది పాండిచేరిలో అరబిందో ఆశ్రమంకి వెళ్దాం అనుకుంటున్నాను అన్నారు. సార్ అక్కడ ఏమీ లేదు సార్, ఇక్కడే ఉంది సార్ అన్నాను. ఓ అలాగా, మీకు తెలుసా అన్నారు. నాకు తెలుసు సార్, నాకు చాలామంది చెప్పారు. సరే మీరు చెప్పారు కాబట్టి పోతాను అన్నారు. ఊరికి వెళ్తున్న నాటకం. సరే ఆయన వెళ్ళారు. వెళితే భగవాను సమాధి నుండి బయటకు వచ్చి, నువ్వు నీ గురించి ఎందుకు నువ్వు అందరికీ ఎవరికి చెప్పుకోకుండా తిరుగుతున్నావు, నువ్వు నీ మిషన్ నీ స్టార్ట్ చెయ్యి, నీ ఎవరో అందరికీ తెలియచేయి అని అన్నారు.
ఆహా.
ఇది గురువుగారు చెప్పారండి?
ఇది గురుగారు చెప్పారు.
అబ్బా.
సో అది వెంటనే అది డిసెంబర్ నెల, అది టూర్ అయ్యి జనవరి నాడు మిడిల్కి వచ్చేసారు వరంగల్. మిషన్ స్టార్ట్ చేయాలి కదా. ఫిబ్రవరి ఇరవై రెండు శుక్రవారం సాయంకాలం గురుగారు ఒక పది మందిని సెలెక్ట్ చేసి మీరంతా వచ్చేసేయండి, నేను మీకు స్పిరిచువల్ సాధన గురించి చెప్తాను, ఆధ్యాత్మికత మీద లెక్చర్స్ ఇస్తాను అని చెప్పారు. అప్పుడు నేను అందులో ఒకడిని. సో అప్పుడు ఏం చేశారు, ఒక చిన్న స్టూల్ ఉండేది, దాని మీద భగవాన్ రమణ మహర్షి ఫోటో పెట్టేవారు. పెట్టి మొదటి టాక్లోనే ఏం చెప్పారు, ఆధ్యాత్మిక సాధనకి గురువు ఇంపార్టెంట్, మీకు ఈయనే గురువు, ఈయన పేరు రమణ మహర్షి అని చెప్పి ఆయన ఆయన మీద ఆయన మీద కొంచెం చెప్పారు. తర్వాత ఉపనిషత్తు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పడం స్టార్ట్ చేశారు. ఎప్పుడూను మేము మేము గురు రూప ధ్యానం, గురుతత్వ జ్ఞానం తర్వాత ధ్యానం చేసుకోవాలి. గురు రూప ధ్యానం అంటే మేము భగవాన్ రమణ మహర్షిని ధ్యానం చేసుకోవాలి. గురు తత్వజ్ఞానం అంటే ఆయన ఎంత గొప్పవారు ఎలా చేసుకోవాలి. తర్వాత ధ్యానం ఏదో బీజాక్షరి ధ్యానం చేసుకోవాలి. రెండు మూడు రోజుల తర్వాత నాకు ఆయన గురించి చెప్తారా, what is the role of గురుగారు, తన గురించి ఏం చెప్పుకోరే, ఆయనకి ఇది సంబంధం ఏం చెప్పుకోరే అని నాకేమో అనిపించింది. ఈ గురువు గురువు అంటే ఈయనే గురువు, ఆయన కాదు, ఆయన ఇంకెవరో మనకు తెలియదు, ఈయన చెప్తున్నారు ఊరికి, క్లారిఫికేషన్ తీసేసుకుందాం. తర్వాత పరమ గురువు అంటారు, పరమేష్టి గురువు, జ్ఞాన దక్షిణామూర్తి అంటారు, ఇదంతా క్లారిఫికేషన్ తీసుకుందామని స్కూటర్లో పోతున్నప్పుడు అడిగాను, who is this guru, Parama Guru and Parameshti Guru you are mentioning? You are not mentioning your name at all in this list. I should like to know the clarification, where are you and where are they? They are all one. Then where is he sir అని, he sitting behind you in your scooter అన్నారు. అప్పుడు
అట్లా అన్నారా?
అప్పుడు కాంటెక్స్ట్.
ఇప్పుడు రమణాశ్రమం వెళ్ళినప్పుడు గురువుగారు ఎలా ఉండేవారండి?
అది చాలా బ్యూటిఫుల్ క్వశ్చన్, బ్యూటిఫుల్ క్వశ్చన్ అది. ఆయన మామూలుగా మనిషి మాట్లాడటం, చేయటం, చూ చూడటంలో ఒక ఆప్యాయత, ఒక ఫ్రెండ్లీగా చూడటం, అలాంటివన్నీ, అది కృష్ణతత్వం, అది స్వీట్గా మాట్లాడటం అని.
ఆహా, అంటే వారే వీరు అని అనిపించారా?
అక్కడ పోగానే సీరియస్ అయిపోతారు గురుగారు, ఇలా చూస్తుంటారు, అలా చూస్తుంటారు, ఆ నడక, ఆ మాట తీరు అన్నీ మారిపోతాయి.
ఆహా,
మీరు ఆలోచిస్తే రమణ మహర్షి ఆ ఈ రూపంలో ఉన్నాడేమో అని తెలుస్తుంది, అనిపిస్తుంది. మొదటి ట్రిప్లో మనకు అర్థం కాలేదు. సడన్గా సీరియస్ అయిపోయారు గురుగారు, నోట తీయటం మాట అన్నీ మార్గం తేడాగా ఉంది అని. అక్కడ నుండి వచ్చేసిన తర్వాత రెస్ట్ ఆఫ్ the ట్రిప్లో మామూలుగా ఉండేవారు. అక్కడ మాత్రం తేడా ఎందుకు వచ్చింది అని నెక్స్ట్ ట్రిప్లో ఆలోచిస్తే మాకు అర్థమైపోయింది. ఆయన భగవాన్ కాన్షియస్నెస్లో దిగిపోతారు.
ఆహా.
అప్పుడు భగవాన్ చెప్పిన మాటే ఈయన మాట, ఆయన తీరు మాట నడక అన్నీ అలాగే ఉండేది. సో ఇంకా దాని ఆవిడని క్లారిఫికేషన్ అడిగాం, ఏం మీకు అని. ఆయన నేను అలా కాన్షియస్లో దిగుతానని చెప్పలే, నేను ఎక్కడ పోయినా ఏ గుడికి పోయినా అక్కడ ఆ గుడి దేవుడి యొక్క కాన్షియస్నెస్ ఏది ఉందో అది నాలో ఎంటర్ అవుతుందన్నారు.
ఓహో.
దానివల్ల మీకు ఏం లాభం అంటే, ఇప్పుడు కృష్ణాలయం వెళ్తారు, తను కృష్ణుడు కాన్షియస్నెస్లో ఉంటారు, అప్పుడు తనకు సంబంధించిన వాళ్ళందరికీ ఆ కృష్ణుడు అనుగ్రహం కలుగుతుంది. ఆయన అమ్మవారి గుడికి వెళ్తారు, అమ్మవారి కాన్షియస్నెస్ ఆయనలో తీరుతుంది. ఈ అమ్మ ఎలా ఉంటుందో దయతో మాట్లాడటం చేయటం, కూల్గా మాట్లాడటం, స్వీట్గా మాట్లాడటం మాట్లాడతారు. ఆయనకు పరిచయస్తులు, ఆయన శిష్యులు, భక్తులకి అమ్మ ఆ అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. మీకు అమ్మవారికి అనుగ్రహం కలుగుతుంటే ఎంతో ప్రయాస ప్రయత్నం చేయాలి, ఎంతో ప్రయాసం చేయాలి. సులభంగా గురుగారి పరిచయం ఉంది కాబట్టి మీకు అది దొరికిపోతుంది. ఎప్పుడు వారు ఒక క్షేత్రాన్ని దర్శనం చేస్తే ఆ క్షేత్రంలో ఏ దేవత ఉందో ఆ దేవత ఒక కాన్షియస్నెస్లో తను వెళ్ళిపోతారు.
ఇప్పుడు అమర అరుణాచలం వెళ్ళినప్పుడు గురువుగారు గిరి ప్రదర్శనం చేసేవారా?
అంటే గిరి ప్రదక్షిణ దాని మీద చాలా చెప్తారు.
గిరి ప్రదక్షిణం.
గిరి ప్రదక్షిణ అనేది చాలా ఇంపార్టెంట్. అది అసలు చేయాల్సిన పనే అది. గిరి అంటే అది శివుడే అది. ఒకనాడు నేను దర్శనానికి వెళ్ళాను ఉదయం నాలుగు గంటలకి. ఉదయం నాలుగు గంటలకి ముగ్గురు నలుగురు ఉంటారు. ఒక తెర ఉంటుంది విగ్రహానికి ముందు గర్భగృహంలో. తెర తీసేసి హారతి ఇస్తారు. సరే, హారతి అయిపోయింది. ఆ పూజారి మిగతా ముగ్గురిని పిలవకుండా నన్ను మాత్రం మీరు రండి, నాతో పాటు రండి అన్నాడు. ఎందుకు చెప్పాడో తెలియదు. అమ్మవారి ఆలయానికి వెళ్ళాం. అమ్మవారి ఆలయం తెర ఉంది. తెర తీశాడు. తెర తీస్తే కాలు తొడుగు రెండు సమానంగా ఉంటుంది. అలా ఉండలేదు. లెఫ్ట్ లెగ్ ముందు ఉంది, ఆ తొడుగు కూడా కొంచెం దూరంగా ఉంది. ఆయనకి షాక్ అయిపోయాడు. సార్, నేను ముప్పై సంవత్సరాలుగా నేను ఈ అమ్మవారికి సేవ చేస్తున్నాను సార్, ఇలాంటి దృశ్యం నాకు ఇలా కనపడుతుంది, ఇది ఏమిటో నాకు తెలియలేదు సార్. అది అమ్మవారి కాలు సమానంగా ఉండాలని ఇలా ఉంటుంది ఏమిటి సార్, నడి నడకకి తయారుగా అయ్యేటట్టు ఉంది అని నేను ఏం తప్పు చేశానో తెలియదు సార్, నాకు ఇలా అయిందని కొద్దిగా దుఃఖపడ్డాడు. మళ్ళీ చూస్తే నా నార్మల్ అయిపోయింది.
సరే, చాలా నేను చూశాను, ఆయన మేము ఇద్దరమే చూసాం. గురు ఇంటికి వచ్చి గురుగారి దగ్గరికి చెప్పాను. గురుగారు ఏమన్నారంటే, అది నీకు టీచింగ్ అయ్యాది, అమ్మవారు is the first person to go round the hill అన్నారు. ఆవిడ ప్రపంచం మొత్తానికి గిరి ప్రదక్షిణ నేర్పించింది. ఆ నేర్పించటానికి కారు ఇలా ఉండాలి కదా,
ఆహా,
అది నీకు చూపించింది. నేనే నడుస్తున్నాను రా, మీరంతా నడవాలి, గిరి ప్రదక్షిణ చేయాలి, అది గొప్పది అని అది మీకు బోధ చెప్పారు.
ఓహో, చెప్పిందా?
గిరి ప్రదక్షిణ చాలా
మీరు గిరి ప్రదక్షిణం చేసినప్పుడు ఎట్లా ఉండేదండి?
గిరి ప్రదక్షిణ చేసినప్పుడు గురుగారు మామూలుగానే ఉండేవారు. అరుణాచల అరుణ రమణాశ్రమం ఉంటేనే తేడా, బయటకు వచ్చేస్తే మామూలు మన గురుగారే, గురుగారు మనం మామూలుగానే ఉంటారు.
మామూలే. తర్వాత రాఘవేంద్రన్ గారు, మీరు గురువుగారు మధురై నుంచి అరుణాచలం వరకే ఒకసారి పాదయాత్ర చేస్తే ఆ వివరాలు చెప్తారా?
అవును, చాలా ఉంది, చాలా విషయాలు. ఎనభై ఎనభై ఐదు జూన్ ఇరవైకి మధురైలో బయలుదేరారు.
ఏంటి ఆ సందర్భం ఏంటండి?
సెప్టెంబర్ ఫోర్త్ అరుణాచలం చేరుకున్నారు. సుమారు మూడు వందల యాభై కిలోమీటర్లు ఉండొచ్చు. రోజుకు ముప్పై కిలోమీటర్లు నడిచేవారు. అది ఉద్దేశం ఏమిటంటే, ఆ దారి పొడుగున ఉన్న విలేజెస్ కానీ, ఊరు కానీ, టెంపుల్స్ కానీ అన్నిటికీ ఆయన అనుగ్రహం రావాలని. నేను ఒక చిన్న చెప్తాను. మధురై నుండి ముప్పై కిలోమీటర్ల మేరూరు అని ఊరుంది. ఆ మేరూరులో కానప్పుడు చాలా గొప్ప విలేజ్ అది. మోస్ట్లీ బ్రాహ్మిన్సే ఉండేవారు. వాళ్ళు వ్యవసాయం చేసేవారు. ఉదయం పూజ చేసుకోవటం ఇంట్లో, వెంటనే పొలాలు దున్న దున్నేవారు. చాలా సుభిక్షంగా ఉండేది. తర్వాత వర్షాల పడక అందరూ వదిలేసేసి ఇప్పుడు నేలంతా ఏమీ లేకుండా అయిపోయింది. వాళ్ళంతా టౌన్లోకి వెళ్ళి వెళ్ళిపోయారు. అలా ఒక్క విలేజ్ గురించి నాకు తెలుసు. అలా చాలా విలేజెస్లో పేదరికం, వ్యాధి ఏమి అలా ఉండింది, ప్రాబ్లమ్స్ ఉండేది. కాబట్టి ఈయన ఆ పాదయాత్ర వెళ్ళిన తర్వాత అన్ని చోట్లను వర్షం కురవటం, సుభిక్షం రావటం, ఇండస్ట్రీస్ అక్కడ పెట్టడం, ప్రజలు బాగుపడటం అంతా జరిగింది. నేను చెక్ చేశాను.
ఓహో, సరే. ఇప్పుడు రాఘవేంద్రన్ గారు ఒకటి, రమణ మహర్షి గారితో పోలిస్తే ఒక స్ట్రైకింగ్ డిఫరెన్స్ ఏమిటంటే, రమణులేమో జగత్తు మిథ్య, ప్రపంచం ఎక్కడుందా, నీలో ఉంది, నువ్వు దాని గురించి ఎందుకు చూస్తావు, నువ్వు అటు కనుక చూస్తే నీ నీ మోక్షానికి ఇది దెబ్బతింటుంది, అందుకని అది మాని నువ్వు లోపలికి నీ సంగతి నువ్వు చూసుకో అనేవారు. గురువు గారేమో బ్రహ్మజ్ఞానం ఎంతో ప్రపంచ జ్ఞానం కూడా అంతే కావాలి. ప్రపంచ జ్ఞానము ప్రపంచము దేశాన్ని కనుక పట్టించుకుంటే నీ సంగతి నేను చూసుకుంటాను అనేమో వీరన్నారు. నువ్వు దేశము వగైరాలు సమాజము చూసుకునేది భగవంతుడు, నీ పని కాదు, నీ పని నువ్వు చూసుకో అన్నారు రమణులు. అంటే ఈ రెండు పూర్తి విరుద్ధంగా కనపడుతున్నాయి. మీరు చెప్పిన ప్రకారం వారే వీరైతే ఈ రెండింటి మీద సమన్వయం ఎట్లా అండి?
నీ పని నేను చూసుకుంటాను కాబట్టి, నువ్వు ఖాళీగా ఉండావు కాబట్టి దేశం గురించి ఆలోచించమని. ఆయన నీ పని నేను చూసుకోను చూసుకోవట్లేదు కాబట్టి నీ పని ముందు చూసుకో నువ్వు అని ఆయన. కాబట్టి తేడా ఉంది కదా. నీ పని ఏమి ఏమి పరిణామం పొందటం, సాధన చేయటం, దేవుణ్ణి చేరుకోవటం. ఆ పని అంతా నేను చేస్తాను నీకోసం. నీ ఖాళీగా ఉంటావు కదా,
ఓహో,
దేశం గురించి ఆలోచించు, దేశానికి సేవ చేయి, దేశభక్తి పెంచుకో.
అంటే ఆ పని గురువుగారు చేస్తానన్నారు.
అది గురుగారు నీ పని తను తీసేసుకుంటాడు, ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ పని. అదర్ థింగ్స్ అన్నీ మీరు నీకు అవకాశం కావాలి కదా. మీ పని నేను చేస్తుంటే నీ ఖాళీ అయిపోతావు కదా, నీ ఖాళీగా నేను ఎందుకు ఉంచుతాను, నేను దేశ దేశానికి పని చేయి, సేవ చేయి అని ఈయన.
అవును
ఆయన అదంతా కాదు, నీ మోక్షాని కోసం వచ్చావు, మోక్షం ఎందుకని వచ్చావు, మోక్ష మార్గం చెప్పాను పో,
అవును, నీ సంగతి నువ్వు చూసుకుంటే ప్రపంచం ఆటోమేటిక్గా బాగుపడుతుందంట.
మిగతా అడగదు అంతే. రెండోది అదో అదొకటి. రెండోది ఏమిటంటే, ఈ సృష్టి ఎవరు చేశారు? దేవుడు చేశాడు. దేవుడు అబద్ధం చేస్తాడు చేస్తాడా? దేవుడే సత్యం నేను ఒప్పుకున్నట్టయితే ఆయన చేసినవన్నీ కూడా సత్యమే. జగత్తు మిథ్య కాదు, సత్యమని కుదరదు. ఇది ఇది ఏమిటి మిథ్య? అది దేవుడి కన్నా భిన్నంగా ఉన్నది అనేది మిథ్య. దేవుడు సృష్టిలోనూ ఉన్నాడు, సృష్టి బయట కూడా ఉన్నాడు, అన్నిట్లో వ్యాపించి ఉన్నాడు అనేది సత్యం.
ఓకే,
ఇది ఆయన సృష్టి చేసిందంటే ఏమీ లేదని అని కాదు, ఆయనే ఉన్నాడు, ఆయన కాక ఇంకొకటి ఉందనేది మిథ్య, తప్పు.
అవును అవును, ఓకే
ఇది ఉంది, ఇందులో కూడా బ్రహ్మ వస్తుంది, ఇందులో బ్రహ్మ వస్తుంది అనుకోవాలి. అది
ఓకే. మరి అదే కనుక అవుతే నేను సమాజము దేశము ధర్మము నువ్వు ఆలోచిస్తే ఇక నీకేమి పర్వాలేదు, నీ మోక్షం సంగతి నేను ఇస్తా ఎట్లా అన్నారు అని మీరు ఎప్పుడైనా అడిగారండి?
ఎలా ఎట్లా అన అనగలిగారు అంటే దానికి ఆన్సర్ ఇంగ్లీష్లో చెప్పారు.
మీరేమన్నా దశ
I'm saying so because I can afford to say so అన్నారు.
అది ఎట్లా అండి, ఏ సందర్భం?
అఫోర్డ్ టు సే అంటే నాకు ఆ కేపబిలిటీ ఉందయ్యా చెప్పటానికి, నాకు ఆ సమర్థత ఉంది, నీ సంగతి చివరి వరకు చూసుకోగలిగిన సమర్థత నాకు ఉంది కాబట్టి నీ దాని దాన్ని బట్టి నువ్వు ఆలోచించవద్దు, నువ్వు పని వేరే పని చూసుకొని చెప్తానన్నారు.
అబ్బా, ఓకే
సమర్థత లేని గురువు అయితే నువ్వు సాధన చెయ్యి బాబు అని అంటాడు. నీ సాధన చేయక్కర్లేదు, నీ సంగతి నేను చూసుకుంటానని కేపబిలిటీ నీకుంది.
ఓకే.
చేస్తారైనా.
I can afford
కాబట్టి నువ్వు ఫ్రీ అవుతావు. నువ్వు ఫ్రీగా ఎందుకు ఉండాలి? ఏదో దేశానికి పనిచేయి.
I can afford to say అన్నారా అండి?
I can afford to say so అన్నారు.
ఓహో, చాలా ప్రొఫౌండ్ స్టేట్మెంట్ కదా.
Powerful statement.
కాబట్టి సమన్వయమే, రెండు పైకి వైవిధ్యంగా కనపడ్డా రెండు రెండింటి తత్వం అదే.
రెండు రెండు సమానమే, ఇద్దరు సమానమే కదా, రెండు సమానం. ఇదొక ఇదొక దృష్టి, అదొక దృష్టి.
రాఘవేంద్రన్ గారు అంతే, చాలా అద్భుతమైన విశ్లేషణ చెప్పి చక్కటి విషయాలు చెప్పారు రాఘవేంద్రన్ గారు.
Thank you, thank you.
నమస్కారం అండి, చాలా ధన్యులం.